ఫ్రెండ్స్, 12వ వారం నామినేషన్స్ ప్రక్రియ అయితే చాలా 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 రసవత్తరంగా ఉంది. అసలు యాక్చువల్లీ ఈ సీజన్లో నామినేషన్స్ అన్నీ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి, ఏది కూడా రిపీటెడ్గా లేదు. అంటే గతంలో మనం చూసినట్టుగా కుండ పగలగొట్టడం, ఫైర్లో ఫోటో వేసేయడం ఇవన్నీ నార్మలే. కానీ అంతకన్నా ముందు ఏదో ఒక ప్రక్రియ పెడుతున్నాడు బిగ్ బాస్, మీరు గమనించినట్టయితే. అయితే నామినేషన్ సంబంధించి నామినేట్ అయింది వీళ్ళే. ఓకే, సో నామినేట్ అయింది ఎవరంటే రితు తప్ప అందరు నామినేషన్స్ లోకి వచ్చారు. కానీ ఆ తర్వాత బిగ్గెస్ట్ ట్విస్ట్ అయితే ఉందన్నమాట. అది కూడా ఏంటో తెలుసుకుందాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, మనం ప్రోమో చూసిన లెక్క ప్రకారం డెమాన్ పవన్ కి ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి. మనం చూసినట్టయితే డెమాన్ కి చాలా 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 పడ్డాయి అన్నమాట. అయితే మ్యాటర్ చూద్దాము ఒకసారి. ఇమాన్యుల్ వచ్చేసరికి డెమాన్ పవన్ అయితే నామినేట్ చేశాడు. అలాగే కళ్యాణ్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారిని నామినేట్ చేశాడు. ఫ్రెండ్స్, సుమన్ శెట్టి గారిని నామినేట్ చెయ్యాలి ఫ్రెండ్స్. ఆయన లాస్ట్ టైం చెప్పమంటారా, చాలా డబుల్ గేమ్ ఆడాడేమో అనిపించింది సుమన్ శెట్టి గారు నాకైతే. అది ఎలాగోనో తెలుసుకుందాం. ఇమాన్యుల్ వచ్చేసరికి డెమాన్ పవన్ ని నామినేట్ చేశాడు. అయితే డెమాన్ కి చాలా ఓట్స్ పడ్డాయి. అటు closed nominations, open nominations. Open nominations పద్ధతి ఏంటంటే, ఫస్ట్ ఒక రౌండ్ వచ్చి ఇక్కడ క్లోజ్డ్ నామినేషన్స్ చేస్తారు, అంటే ప్రైవేట్ నామినేషన్స్. అంటే మన మనసులో ఏదో ఉంది, మేము చెప్పలేకపోతున్నాం బయటికి, చెప్తే వాళ్ళని నేను ఎలా తీసుకోవాలో తెలియట్లేదు అనుకున్నప్పుడు ఇక్కడ నామినేషన్ వేయచ్చు. ఇమ్ము చాలా సేఫ్గా డెమాన్కి వేస్తాడు అనమాట ఓటు. అయితే రితు ఉంటే రితు కేసు ఉన్నాడు, లేదంటే డెమాన్ కేస్తాడు అనమాట. డెమాన్, రితు, భరణి వీళ్ళు ముగ్గురు తిరుగుతూ ఉంటారు. తను ఇమ్ము ఏంటంటే ఓపెన్ నామినేషన్స్ తనూజాకి వేస్తాడు అనమాట. ఫైర్ లో ఫోటో వేసి చెప్పాడు. ఇక దీని వచ్చేసరికి అంటే కళ్యాణ్ వచ్చేసరికి closed nomination Suman Shetty, open nominations వచ్చేసరికి ఇంకెవరు, డెమాన్ పవన్. సో ఇలా అనమాట. సరే, ఇక సుమన్ శెట్టి గారి విషయంలోకి వస్తే లాస్ట్ వీక్ అంతే ఏమన్నాడు, నాకు కెప్టెన్ అవ్వాలని లేదు, నేను రితునే కెప్టెన్ చేస్తా, రితునే కెప్టెన్ చేస్తా అన్నారు. రితునే కెప్టెన్ చేస్తాను, తనకి కెప్టెన్ అవ్వాలని లేదని అన్నాడు. ప్లస్ మీరు లైవ్ లో ఆ రోజు దివ్యాను తనూజ గొడవ జరుగుతున్నప్పుడు గొడవ జరిగిపోయింది అప్పటికి లైవ్ లో. గొడవ జరిగిపోయిన తర్వాత ఈ ఎపిసోడ్ లో కట్ చేసి వెళ్ళండి. సుమన్ శెట్టి భరణి గారి దగ్గరికి వెళ్ళి ఏమన్నాడంటే, నేను తప్పుకుంటాను కెప్టెన్సీ రేస్ నుంచి అంటే, ఎందుకు అలా అంటున్నావు అన్నారు భరణి గారు. అంటే అప్పుడు ఈయన అన్నారు, లేదు గొడవలు అయిపోతున్నాయి కదా, నేను తప్పుకుంటే గొడవలు పోతాయి కదా అంటే, అప్పుడు భరణి గారు అన్నారు, నువ్వు తప్పుకుంటే గొడవలు పోతాయని కూడా ఏం లేదు కదా, నువ్వు మామూలుగా నీ పాయింట్స్ పెట్టు, ఫైట్ చేయదు సుమనన్న అని చెప్పేసి అన్నారు. అంటే అలాంటి మనిషి, అంటే ఆయనకి కెప్టెన్సీ టాస్క్ నుంచి పక్కకు తప్పుకోవాలనుకున్న మనిషి, మీకు గుర్తుంటే మాన్స్టర్ గేమ్ లో కళ్యాణ్, రితు, డెమాన్, సుమన్ శెట్టి ఈ నలుగురు మాట్లాడుకుంటున్నప్పుడు కళ్యాణ్ రిక్వెస్ట్ చేశాడు, అన్న మా మమ్మీ అవ్వాలి, నన్ను కెప్టెన్ అవుతే చూడాలని అనుకుంటున్నారు, ఈసారి నేను ఫైట్ చేస్తాను, నేను రితు అంటే ఇద్దరం కలిసి ఫైట్ చేస్తాము, నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే, నువ్వు ఎటో నీకు అవ్వాలని లేదంటున్నావు కదా, నువ్వు వెళ్ళు ఫస్ట్, చివరిలో మేమిద్దరం మిగిలాం అనుకో, అప్పుడు కావాలంటే నాకు ఆప్షన్ ఉంటే నేను రితునే పంపిస్తా, లేదు నేను ఫైట్ చేసేది ఉంటే నేను అయ్యే అవకాశం ఉంటది కదన్నా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఇక్కడ బిగ్ బాస్ లో ఏదైనా ఫేరే, ఏదైనా ఫేరే. తను రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ప్లస్ తను ఇంకో మాట కూడా అన్నాడు, రితు కనుక అవకాశం ఉండి నాకు అవకాశం ఉంటే నేను రితునే పంపిస్తాను అని కూడా అన్నాడు. అంటే చివరి వరకు మేబీ ఏదైనా ఆప్షన్ వస్తుందేమో అని ఒక చిన్న చిరువాస. కానీ సుమన్ శెట్టి సస్సే మీరా ఒప్పుకోలే. కానీ అదే కళ్యాణ్ మళ్ళీ సుమన్ శెట్టికి సపోర్ట్ చేశాడు ఆ గేమ్ లో. ఓకే, అయిపోయిందా? నెక్స్ట్ సుమన్ శెట్టి గారి గురించి చెప్పాలి ఫ్రెండ్స్. ఆయన ఎప్పుడు సంజనాకి వేస్తారని నాకు అర్థం కాదు. ఎందుకు వేస్తారు సంజనాకి నాకు అర్థం కాదు. అసలు మీరు గమనించండి, మొన్న కెప్టెన్సీ టాస్క్ లో లైవ్ చూసిన వాళ్ళకి కానీ ఎపిసోడ్ చూసిన వాళ్ళకి కానీ సంజన సుమన్ శెట్టి గారు కెప్టెన్ అవ్వాలని ఎంత ఫైట్ చేసిందో తెలుసా, ఎంత ఫైట్ చేసిందో తెలుసా, ఫైట్ చేస్తూనే ఉంది. అప్పుడు ఆ టైంకి రితుకిను సంజనాకి గొడవైంది, సంజనాకిను మన తనుజాకి గొడవైంది. అయినా ఈయన అసలు కృతజ్ఞత పెట్టుకోడు, ఎప్పుడు సంజనానే ఈయనకి ఆప్షన్. అలాంటప్పుడు నామినేషన్స్ చేసే ఉద్దేశం లేదన్నప్పుడు నామినేషన్స్ చేయకుండా సెల్ఫ్ నామినేషన్ అయిపోతే బాగానే ఉండేది మరి. అయితే ఇక అంటే ఓపెన్ నామినేషన్స్ ఉన్నాయి, క్లోజ్ నామినేషన్స్ ఉన్నాయి. క్లోజ్ నామినేషన్స్ కొంతవరకు తెలిస్తే కొంతవరకు తెలియదు, అంటే వాళ్ళ వాళ్ళ ఇష్టానికి బట్టి సంబంధించి ఉంటుందన్నమాట. ఇక తనూజ విషయంలోకి వస్తున్నట్టయితే తనూజ కూడా డెమాన్ పవన్ ని సీక్రెట్ నామినేషన్ అయితే చేసింది. అలాగే ఓపెన్ నామినేషన్ వచ్చేసరికి దివ్యాన్ చేసేసింది అనమాట. నెక్స్ట్ భరణి గారు వచ్చేసి క్లోజ్ నామినేషన్స్ ఏమో తనూజాని అయితే చేస్తాడు, తనూజాని చేయడం అయితే జరిగింది. అలాగే ఇక ఓపెన్ నామినేషన్స్ తనూజాని చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ భరణి గారు అయితే ఖచ్చితంగా మంచి పని చేశారండి. ఎందుకంటే ఎప్పుడు ఎంతసేపు వీళ్ళిద్దరి గొడవ భరణి గారే, ఇంకొక వేరే ఆప్షన్ ఉన్నట్లా. భరణి గారు తనుజాని దివ్యాన్ని నామినేట్ చేయడం, open nominations Divya open nominations అంటే ఏంటంటే నువ్వెందుకు తప్పు చేస్తున్నావో నాకు అర్థమవుతుందని చెప్పటం. ఇప్పుడు సీక్రెట్ నామినేషన్స్ అంటే వాళ్ళ మనసులో ఉన్న బాధను చెప్పుకోలేక నామినేట్ చేయాలో తెలియక ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ చేసేదన్నమాట. అయితే ఓపెన్ నామినేషన్స్ ఏంటంటే నీకు నాకు టగ్ ఆఫ్ వార్ అన్నట్టుగా అనమాట. సో భరణి గారు దివ్యాని ఓపెన్ నామినేషన్ చేయడం చాలా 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 బెటర్. ఇక కళ్యాణ్ వచ్చేసరికి సీక్రెట్ నామినేషన్ సుమనన్న, ఇక ఓపెన్ నామినేషన్స్ డెమాన్. ఫ్రెండ్స్, ఈ సీజన్ లో బిగ్గెస్ట్ నామినేషన్స్ అనేది ఎవరికి జరిగింది అనేది కనుక చూసినట్టయితే డెమాన్ కిను మన కళ్యాణ్కి బిగ్గెస్ట్ ఫైట్. మొన్న తనూజ దివ్య కన్నా కూడా బిగ్గెస్ట్ ఫైట్ అనమాట. అయితే ఇంకొక పాయింట్ ఏంటంటే రితు వల్ల డెమాన్కి కళ్యాణ్కి మధ్య గొడవ ఎలా అయిందంటే ఆల్మోస్ట్ ఇంక వాళ్ళు కొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. కేవలం రితు వల్లే, కేవలం రితు వల్లే. రితు మామూలు మనిషి కాదు కదా, ప్రతిదీ చిన్న విషయానికి కూడా ఓ లాగేస్తూ ఉంటుంది. తన వల్ల డెమాన్ గ్రాఫ్ పడిపోతుందని నాకు అనిపించింది. సెకండ్ పాయింట్ ఏంటంటే Divya secret nomination Bharani, open nomination వచ్చేసరికి తనూజ. ఓకే, ఇంకా అది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు secret nominations Sanjana, open nominations Demon అనుకుంటా. ఆయన ఎవరికి వేసినా కూడా ఒకటే అనిపించింది నాకైతే. ఇంకా తనూజ వచ్చేసరికి తనూజ కూడా డెమాన్కి వేసింది. ఫ్రెండ్స్, డెమోన్ అంత పెద్ద తప్పేం చేశాడు చెప్పండి? అసలు ఏమైనా చేశాడా డెమోన్? పాపం తన గురించి తను ఫైట్ చేసుకోకపోవడం కూడా పెద్ద తప్పేంది, దానివల్ల తనే నష్టపోతున్నాడు, దానికి మళ్ళీ ప్రాబ్లమే. ఓకే సరే, ఇక ఇమ్మో డెమాన్ చేశాడు, అలాగే తనుజ డెమాన్ చేసింది, ఇంకా సుమన్ శెట్టి గారు డెమాన్ చేశాడు, కళ్యాణ్ డెమాన్ చేశాడు. అఫ్ కోర్స్ దీనిలో first round nominations, second round nominations రెండు ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ సంజన గారు వచ్చేసరికి సీక్రెట్ నామినేషన్ ఏమో భరణి గారిని వేసింది, open nominations Divya. Divya versus Sanjana గారు చాలా చాలా పెద్ద ఇదైందనమాట, చాలా పెద్ద గొడవ అయిపోయింది. సో అది సంగతి. దివ్య ఓపెన్ నామినేషన్ తనుజ, వీళ్ళిద్దరు గొడవ యాజ్ యూజువల్ గా ఉంది. అండ్ ఇమ్మో సారీ డెమాన్ వచ్చేసరికి సీక్రెట్ నామినేషన్ ఏమో ఇమ్మో, ఓపెన్ నామినేషన్ వచ్చేసరికి Kalyan. Okay, and Ritu nomination వచ్చేసరికి సీక్రెట్ నామినేషన్ ఏమో సీక్రెట్ నామినేషన్ అని లేదనుకుంటా, సంజన అండ్ కళ్యాణ్ చేసింది, ఇద్దరిని నామినేట్ చేసింది.